ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈనాటి మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కండ్లకోయలో సోదరీమణులతో ముచ్చటించేందుకు, మీ అభిప్రాయాలు తెలుసుకోవటానికి, ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు తెలపడానికి ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేంచేశారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శాసనసభ సభాపతి జి ప్రసాద్ కుమార్ గారు, IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు వచ్చారు. ఇంకా ఎందరో పెద్దలు, అందరికీ స్వాగతం. ఈ ఎలివేటెడ్ కారిడార్ ఎలా పనిచేస్తుందో ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, స్పీకర్ గారికి సంబంధిత అధికారులు వివరిస్తున్నారు. అదిగో శుభముహూర్తంలో శుభ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అక్కడ శంకుస్థాపన చేస్తున్నప్పుడు ఈ స్క్రీన్ మీద చూస్తూ మనమంతా చప్పట్లు కొడదాం. ఎలివేటెడ్ డబుల్ డెక్కర్ కారిడార్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. ఇది మన గ్రేటర్ సిటీకి ఒక గొప్ప మణిహారంలాగా, ఉత్తర తెలంగాణకు ముఖద్వారంలాగా, మరి ప్యారడైజ్ జంక్షన్ నుంచి బోయిన్పల్లి డైరీ ఫామ్ రోడ్డు దాకా 1580 కోట్ల అంచనా వ్యయంతో ముఖ్యమంత్రి గారు భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖతో వ్యక్తిగతంగా మాట్లాడి, అదిగో ఇది మన హైదరాబాద్ నగర ప్రజలకు, హైదరాబాద్ నుంచి మేడ్చల్, కామారెడ్డి, ఆర్మూర్, నిర్మల్, ఆదిలాబాద్ అందరూ ప్రయాణికులకు, అలాగే సరుకు రవాణాకి అన్నిటికీ ఉపయోగపడే ఒక అద్భుతమైన ఎలివేటెడ్ డబుల్ డెక్కర్ కారిడార్. ఇప్పుడు చప్పట్లు కొట్టండి, ముఖ్యమంత్రి గారు ఆనందిస్తారు. అది ఆ ముఖంలో చిరునవ్వుతో, మరి ప్రజలందరి ముఖంలో నవ్వులు చూసినప్పుడే ఏ పాలకుడి